ఓ పోలీస్ స్టేషన్కి చెప్పుల్లేకుండా మాసిపోయిన ధోతి, కుర్తాతో వచ్చిన ఓ రైతుని తన కేసు ఫైల్ చేయాలంటే 35 రూపాయలు లంచం కావాలని అడిగినందుకు స్టేషన్ మొత్తాన్ని సస్పెండ్ చేశాడు. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ, రైతు స్టేషన్ మొత్తాన్ని సస్పెండ్ చేయడమేంటి అని షాకయ్యారా? అయితే వీడియో చివరి వరకు చూస్తే అసలు స్టోరీ మీకే అర్థమవుతుంది. అయితే రాజకీయమంటే రొచ్చు, రాజకీయ నాయకులంటే సమాజానికి పట్టిన చీడపురుగులు, ఎన్నటికీ వీడని దరిద్రం అనే భావన లేని సామాన్య ప్రజలు ఈ సమాజంలో ఒక్కరు కూడా లేరు. ప్రస్తుత సమాజంలో రాజకీయాలు ఎలా ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు కూడా. కేవలం ఎవరి స్వలాభానికి వారు నాయకుడు అనే ముసుగు తొడుక్కొని వారికి తోచింది చేస్తూ దేశాన్ని సర్వనాశనం చేస్తూ కోట్లకు కోట్లు విదేశీ బ్యాంకుల్లో బినామీ పేర్లతో దోచుకు తినే రాజకీయ నాయకులని ఇప్పటికీ ఎందరినో చూస్తున్నాం. ఇంకా ఫ్యూచర్లో కూడా చూస్తూనే ఉంటాం. కానీ ఇదంతా ఇప్పుడున్న రాజకీయ నాయకులకు మాత్రమే వర్తిస్తుంది. ఒకప్పటి నాయకులు ఇలా ఉండేవారు కాదు. స్వలాభాల కోసం చూడకుండా నీతి నిజాయితీగా పనిచేస్తూ పేద ప్రజలకు నిస్వార్థ సేవలందించిన ఎందరో గొప్ప నాయకుల గురించి చాలా తక్కువ మందికి తెలుసు. అలాంటి ఒక నాయకుని రియల్ లైఫ్ సంఘటనకు సంబంధించిన కథ ఈ వీడియోలో ఇప్పుడు చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమిచ్చే ఇన్ఫర్మేషన్ క్లియర్ గా అర్థమవుతుంది. మా ఇన్ఫర్మేషన్ నచ్చితే చూసి వెళ్లిపోకుండా వీడియోని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి. చివరిగా ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఓ రైతు చెప్పులు లేకుండా మాసిపోయిన తెల్లని ధోతి కుర్తాతో సాయంత్రం 6 గంటల సమయంలో యూపీలోని ఇటావా జిల్లాలో ఉస్రాహర్ పోలీస్ స్టేషన్కు దీనంగా బాధపడుతూ కొంచెం భయపడుతూ లోపల అడుగుపెట్టాడు. ఎవరి పనుల్లో వారున్నారు. కాని ఆ రైతును పట్టించుకునే పోలీసు లేడు ఆ స్టేషన్లో. కొంచెం సంకోచంగా చుట్టూ తిరిగి చూసి ఆ పక్కనే కూర్చొని ఉన్న ఓ హెడ్ కానిస్టేబుల్ దగ్గరకు వెళ్లి అయ్యా అని పిలిచాడు. ఆ హెడ్ కానిస్టేబుల్ ఆ రైతును చూసి, ఏంటి పెద్దాయనా, ఏం పనిమీద ఇలా వచ్చావ్ అని అడిగాడు. అయ్యా, నేను గేదెలు కాచుకొని బ్రతికేవాడిని. నిన్న మేతకు వెళ్లి తోలుకొచ్చిన నా గేదెల్లో ఒక గేదె కనిపించట్లేదు. ఊరంతా వెతికిన సారు, ఎక్కడా లేదు. నా గేదెను ఎవరో దొంగలించారయ్యా, అందుకే కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చినా సారు. దయచేసి నా గేదెను వెతికి పెట్టండి సారు, పుణ్యముంటది అంటూ చెబుతూనే ఓ పక్క కళ్లల్లో నుండి నీళ్లు కారుతూనే తుడుచుకుంటూ బ్రతిమాలాడు. కాని ఆ హెడ్ కానిస్టేబుల్, ఇదిగో ఇదంతా అక్కడ కూర్చున్న సారికి చెప్పుపో అని స్టేషన్ ఎస్ఐ దగ్గరకు పంపించాడు ఆ హెడ్ కానిస్టేబుల్. అలాగే ఎస్ఐ దగ్గరకు వెళ్లి కన్నీళ్లు పెట్టుకుంటూ జరిగిందంతా పూసగుచ్చినట్టు మళ్లీ చెప్పాడు. దాంతో అవునా, సరే ఒక పని చెయ్యి, అక్కడ కనిపిస్తున్న ఆఫీసర్ దగ్గరకెళ్లి ఒక కంప్లైంట్ రాసివ్వు అన్నాడు. దాంతో ఆ రైతు రైటర్ దగ్గరకు వెళ్లి సార్ అని మళ్లీ మొదటి నుండి చెప్పుకొచ్చాడు ఆ రైతు. చివరికి ఆ రైటర్ మాత్రం, ఇదో పెద్దాయనా, నీ కంప్లైంట్ తీసుకోవడం కుదరదు. నువ్వే సారా కోసం నీ గేదెను అమ్మేసినట్టున్నావు. నీ భార్యకు తెలిస్తే ఊరుకోదు అని ఇలా తప్పుడు కేసు పెట్టడానికి వచ్చావా?
ఎఫ్ఐఆర్ రాయడం కుదరదు, వెళ్ళు ఇక్కడి నుండి, చూస్తుంటే పచ్చి తాగుబోతులా ఉన్నావు అంటూ ఆ రైతుపై అరుస్తూ స్టేషన్ నుండి బయటకు వెళ్లగొట్టాడు. ఇక ఆ రైతు పోలీసులు ఎఫ్ఐఆర్ చేయరని అర్థం చేసుకుని బయటకు వెళ్తుండగా ఓ కానిస్టేబుల్ పరిగెత్తుకుంటూ వచ్చి, ఇదిగో పెద్దాయన నిన్నే అంటూ పిలుస్తూ దగ్గరకొచ్చి, పెద్దాయన టీ ఖర్చుల కొరకు ఒక 35 రూపాయలు ఇవ్వు, నీ కంప్లైంట్ ఎఫ్ఐఆర్ అవుతుంది అంటూ అడిగాడు ఆ రైతుని. దాంతో ఆ రైతు, అయ్యో దాందేముందయ్యా, నా గేదె నాకు కావాలి, 35 రూపాయలు ఇస్తాను, దయచేసి నా గేదెను వెతికివ్వండి అంటూ మళ్లీ ఆ కానిస్టేబుల్ తో లోపలికి వెళ్లాడు ఆ రైతు. ఒక తెల్లని కాగితంపై కంప్లైంట్ రాసి చివర్లో సంతకం పెట్టాలి ఆ రైతు. పెద్దాయన రాస్తావా లేక వేలిముద్రేనా అని అడిగాడు సదరు పోలీస్ అధికారి. దాంతో ఆ రైతు, లేదయ్యా నాకు చదువురాదు, వేలిముద్రే అని చెప్పటంతో ఆ కానిస్టేబుల్ స్టాంప్ ప్యాడ్ తీసుకొచ్చి ఆ రైతు ముందు పెట్టాడు. అంతే, ఆ రైతు జేబులో నుండి ఒక పెన్ను తీసి ఆ కంప్లైంట్ పేపర్ వెనక వైపు ఏదో రాసి సంతకం పెట్టి జేబులో ఉన్న స్టాంపు తీసి ఇంకు ప్యాడ్ తో స్టాంపుకు ఇంక్ అంటించి ఆ పేపర్పై పెడతాడు. అంతా సదరు పోలీసులు చూస్తుండగానే 30 సెకన్లలో జరిగిపోతుంది. ఆ పోలీసులందరూ షాక్. ఏంటి పెద్దాయన రాయడం రాదని ఏదో సంతకం కూడా చేసి స్టాంపు వేశాడు అని ఆశ్చర్యంగా ఆ పేపర్ తీసుకుని చూస్తారు. అంతే, ఒక్కొక్కరి ఫ్యూజులు అవుట్. ఆ పోలీస్ స్టేషన్ మొత్తాన్ని సస్పెండ్ చేశాడు ఆ రైతు. అప్పటి వరకు వచ్చింది సామాన్య రైతు అని అనుకున్న ఆ పోలీసుల కాళ్లు చేతులు ఒక్కసారిగా వణికిపోయాయి. చల్లని సాయంకాలం, ఒళ్లంతా చెమటతో తడిచిపోయారు. ఇంతకీ వచ్చింది ఎవరో తెలుసా? అప్పటి భారత ప్రధాని చౌదరి చరణ్ సింగ్. అదేంటి పీఎం అంత తేలిగ్గా ఎలా రాగలిగాడు అనే కదా డౌట్. తాను వచ్చిన కార్ల కాన్వాయ్ని కొంచెం దూరంలో ఉంచి అక్కడి నుండి మురికి బట్టలు ధరించి చెప్పులు తీసేసి రైతుల మారువేషంలో ఆ స్టేషన్కు వచ్చి స్టేషన్ మొత్తాన్ని సస్పెండ్ చేశారు ప్రధాని చౌదరి చరణ్ సింగ్. ఆ ఒక్క స్టేషన్కే కాదు, ఆయన పదవిలో ఉన్నన్ని రోజులు ఎప్పుడు పడితే అప్పుడు ఎవరికీ తెలియకుండా ప్రజలకు దేంట్లోనూ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండటానికి ఇలాంటి మారువేషాల్లో ఆకస్మిక తనిఖీలు ఎన్నో చేసేవారంటూ ఈ రోజుల్లోని నాయకుల్లో ఇలా ప్రజల కొరకు ఆలోచించి ఇలాంటి పనిచేసే నాయకులు ఒక్కరు కూడా లేకపోవడం మనం చేసుకున్న దౌర్భాగ్యం. మన భారతదేశపు 5వ ప్రధానమంత్రి అయిన చౌదరి చరణ్ సింగ్ గారు జులై 28, 1979 నుండి జనవరి 14, 1980 వరకు ప్రధానమంత్రి పదవిలో కొనసాగారు. ఆ తర్వాత ఇందిరాగాంధీ ప్రధానమంత్రి బాధ్యతలు స్వీకరించారు. కానీ అంతకు ముందు కానీ ఆ తర్వాత అప్పటి నుండి ఇప్పటి వరకు గాని ఏ ప్రధాని కూడా చరణ్ సింగ్ గారిలా ఇలాంటి పని చేయలేదు అంటే ఆయన అంకిత భావమేంటో అర్థం చేసుకోవచ్చు. ప్రజలకు ప్రభుత్వం అన్ని రకాల సేవలు సకాలంలో నిస్వార్థంగా లంచం తీసుకోకుండా చేసి పెడితే దేశం ఇప్పటికీ ఎప్పుడో ప్రపంచంలోనే నెంబర్ 1 గా ఉండేది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఈ ప్రధానమంత్రి చరణ్ సింగ్ గారి రియల్ లైఫ్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి interesting historical, motivational, inspiring stories కోసం మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.